Good evening. నేను మీ మాస్టర్ రాజు అండి. నేను ఈరోజు ఒక వీడియో చూశాను. అయితే ఆ వీడియో ఏంటంటే, విజయప్రసాద్ రెడ్డి చాలా ఖండిస్తూ ఉన్నాడు. ఎవరినంటే అమ్మతేజాని. అమ్మతేజ అని సేవకుడు ఒకడు ఉన్నారు. అతను భద్రాద్రిపురంలో కొత్తగూడెంలో సేవ చేస్తున్నాడు, ఏజెన్సీ ఏరియాలో సేవ చేస్తున్నాడు. ఇతనికి చాలా పాపులారిటీ ఎక్కువ వచ్చింది. ఇతను అందరికీ పేర్లు పెట్టి పిలుస్తుంటారు. ఒకసారి ఆ మాటలు వినండి. పేర్లు పెట్టి పిలిచి స్వస్థపరుస్తూ ఉంటాడు. ఆయన వేదన మీరు వింటే ఆయన ఏమంటున్నాడంటే, యేసుప్రభు నాకు చెప్పాడు, మరి నేను చేయకపోతే ఎలా అని ఆయన చెప్తున్నాడు. ఒక విధంగా చూస్తే ఆయన సేవ చాలా పెద్దగా, చాలా తొందరగా ఒక యవనస్తుడు చాలా విస్తరించుతుంది. చాలా విలేజ్ విలేజ్ వారు నమ్ముకుంటున్నారు. వేల వేల మంది ఆయన ప్రార్థనలకు వస్తున్నారు. వరంగల్లో పెట్టినా, సికింద్రాబాద్లో పెట్టినా, ఎక్కడ పెట్టినా చాలామంది రావడం జరుగుతుంది. ఒకసారి ఆ వీడియోలు చూడండి.
Holy Spirit of God.
Hallelujah, hallelujah, hallelujah.
భయంకరమైనటువంటి
Oh Jesus.
బాధతో నువ్వు వచ్చావు. కూతురు విషయంలో ఏడుస్తున్నావు. నీ కూతురు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది.
ఏడుస్తూనే ఉన్నా.
ఏడుస్తూనే ఉన్నావు.
నా బిడ్డ నాకు అవపడతలేదు, వెళ్ళిపోయింది ఎక్కడో.
నీ పేరు మల్లయ్య.
అయ్యా.
కొంచెమే ఉన్న తుదకు వృద్ధిని పొందేనులే, విడుదల సమీపించెను, వెలుగు.
హోలీ లక్ష్మి.
హల్లెలూయా.
శ్రమల పడ్డా దేవుడా, నీకున్నావు దేవుడా, యేసయ్యా దేవుడు.
చూసారా? ఓకే. ఇది చూసి కొద్దిమంది ఓర్వలేక విజయప్రసాద్ రెడ్డి లాంటి వారు ఆయన కౌంటర్గా వీడియోలు తయారు చేస్తున్నారు. ఈయన చేస్తుంది ఆయన దొంగ అని, ఆయన అబద్ధాలు ఆడుతున్నాడని, ఆయన మోసం చేస్తున్నాడని చెప్పి ఏవో జిమ్మిక్లు ట్రిక్లు చేస్తున్నాడని పెట్టాడు. ఆయన వీడియో కూడా.
అందుకని దేవుడు నీ పేరు నాకు బయలుపరిచాడు.
కాదండి బాబు, అస్సలు కాదు.
సో విషయం ఏంటంటే అమ్మా, ఇలాంటివి చాలా చీప్ ట్రిక్లు చేయొచ్చు. ఈ చీప్ ట్రిక్ ఎలా చేయొచ్చో చిన్న చిన్న చెప్తాను వినండి. మీ పక్కనే నా మనిషి కూర్చుంటారు. దేవుడు నాకు ఎలా తెలిసిందంటే, ఈయన పక్కనే నా మనుషుల్ని ఇద్దరిని కూర్చోబెట్టా. మీ మధ్యలో కూడా అక్కడక్కడ కూర్చున్నారు మా వాళ్ళు. నాకు వాట్సాప్లో టక్ టక్ పంపించేశారు పైకి. మీతో మాట కలుపుతారు, నాకు పంపించేస్తారు. ఇది అమ్మతేజ అనేవాడు చేసే చీప్ ట్రిక్ కూడా ఇదే. ఇదే హరిహర కావాల కళాభవన్లో చేస్తాడు.
ఇది చీప్ ట్రిక్. ఇది వాళ్ళకి దేవుడు బయలుపరచటాలు, దేవుడు చెప్పటాలు ఏమి ఉండవు. ఇప్పుడు మరి అమ్మ హెచ్ఆర్ నగర్ నుంచి, ఎస్ఆర్ నగర్ నుంచి వచ్చావు, నువ్వు హైదరాబాద్లో ఉంటావు, ఎవరు జీవన్ అనే తమ్ముడు, నువ్వు డయాబెటీస్తో బాధపడుతున్నావు. తర్వాత యమున యూసఫ్ గూడ నుంచి వచ్చావు, నీకు కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. యమున ఉన్నారా ఇక్కడ? లేచి నిలబడండి. యమున అదిగో రా తల్లి, కొంచెం ముందురా, ప్రార్థన చేస్తాను నీకోసం. కార్తీక్ హయత్ నగర్ నుంచి వచ్చాడు, బోన్ మ్యారో ప్రాబ్లంతో బాధపడుతున్నాడు. కార్తీక్, కార్తీక్ ఎక్కడ? హయత్ నగర్ నుంచి వచ్చాడు కార్తీక్. ఉన్నాడు, వెళ్ళిపోయాడు? ఉన్నాడా కార్తీక్? ఉంటే రా నాన్న, ప్రార్థన చేస్తాను నీకోసం, రా. నువ్వు రా తల్లి, పైకి రా. సో ఇలా ఎంతమందినైనా పిలవచ్చు నేను, అవునా? ఇప్పుడు నేను నీకు తెలుసా తల్లి? నేను తెలుసులే, నువ్వు నాకు తెలుసా? సో ఇదే కదా అడుగుతారు. నేను ఎప్పుడైనా చూసాను?
చూసి.
నేను నిన్ను ఎప్పుడైనా చూసారా?
లేదు.
నేను నీతో ఎప్పుడైనా మాట్లాడానా?
లేదు.
ఇలా మైక్ ఇలా ఇస్తారు మైక్. అమ్మ నిన్ను నీతో ఎప్పుడైనా మాట్లాడానా? ఇలా అడుగుతారు. నువ్వేమంటావు అప్పుడు? చెప్పు, నిజం చెప్పు. నేను నీతో ఎప్పుడైనా మాట్లాడానా?
లేదండి.
నీకు నాకేమైనా పరిచయం ఉందా?
లేదు.
ఇదివరకు ఎప్పుడైనా కలిసావా? మరి నీ పేరు నాకు ఎలా తెలిసింది? వాట్సాప్లో వచ్చింది. ఈ మాత్రం తెంగర పనికి అమ్మతేజ అనేవాడు పెద్ద హీరో, దొంగ. విజయప్రసాద్ రెడ్డి అనేవాడు అమ్మతేజ అనే వ్యక్తి గురించి ఇలా పబ్లిక్ లో మాట్లాడిన అమ్మతేజకి చెప్పండి, ఒకవేళ నాది మోసం అని అంటే, నేనేమైనా మోసగాడిని అంటే ఇదే వేదిక మీద మేము ఇద్దరం కూర్చుంటాం, నా ఎదురుగా చేయమనండి. అతనే కాదు ఎవరైనా సరే ఇలాంటి చీప్ ట్రిక్స్ చేసేవారు ఎవరైనా సరే చేయమనండి, చేయలేరు. కాబట్టి వీళ్ళ బలహీనతలను మనం క్యాష్
నేటి చూశారు కదా, ఈ నేటి క్రైస్తవం ఎలా తయారైందంటే ఎవరి స్వార్థం వాళ్ళే. విజయప్రసాద్ రెడ్డి గారికి ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏమండి, సేవ చేస్తున్నాడు కదా, చేయనివ్వచ్చు కదా, అన్యుల మధ్యలో అవమానపరిచి, యేసుప్రభువుని అవమానపరిచి, ముందుగానే అన్యులు బైబిల్ని తిట్టడము, యెహోవాని తిట్టడము, మరియమ్మని తిట్టడము, బూతులు తిట్టడం చేస్తూ ఉన్నారు. క్రైస్తవులు ఒకరికొకరిని విమర్శించుకుంటే ఎలాగండి విజయప్రసాద్ రెడ్డి గారు? ఇది బాగాలేదండి. మీకు బైబిల్ తెలుసో తెలియదు కానీ బైబిల్లో చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ తర్వాత మనం మాట్లాడదాం. కానీ మీరు విమర్శించడం ఏం బాగులేదు. అనేక మంది అమ్మతేజ ద్వారా పరిచర్య ద్వారా అనేక మంది యేసుప్రభుని నమ్ముకుంటున్నారు. మరి వాళ్ళందరూ వాపస్ వెళ్ళిపోవాలా చెప్పండి? వాళ్ళందరూ అన్నిల్లో కలిసిపోవాలా చెప్పండి? దైవరాజ్యానికి ఎందుకు అవమానపరుస్తున్నారు? చాలామంది సేవ చేస్తున్నారు ఆంధ్ర రాష్ట్రంలో. ఎవరి సేవ వాళ్ళది. కల్వరి సతీష్ గారి సేవ కల్వరి సతీష్ గారిది, మరి ఓసన్న గారి సేవ ఓసన్న గారిది, దయించి అగ్ని గారి సేవ వాళ్ళది, జాన్ వెస్లీ గారి సేవ వాళ్ళది. ఎవరి సేవ వాళ్ళదండి. మీరు ఎందుకండి విమర్శించాలి సేవకుల్ని? సేవకులు విమర్శించమని బైబిల్ చెప్తుందా? ఎండకట్టమని బైబిల్ చెప్తుందా? మీకు ఇదే పని అండి. ఇలా వీడియోలు తయారు చేసి పెట్టి చాలా వ్యూస్ సంపాదించుకొని పాపులర్ అయిపోవడం ఇదే నా పని చెప్పండి? అమ్మతేజ చేస్తుంది కరెక్ట్ అవునా కాదా అది మనం తర్వాత తెలుసుకుందాం. మీరెందుకండి అలా విమర్శించి అన్ని జనుల మధ్యలో నా నామము మీరు దూషణ పాలు చేయించున్నారని దేవుడు చెప్తున్నాడే, అది మీ ద్వారా జరుగుతుంది. ఇక మనం కరెక్ట్ వీడియో కోసం వద్దాం. ఇక బైబిల్ ఏం చెప్తుందో అది ఆలోచిద్దాం ఒక్కసేపు. ఓకే, నేను కూడా ఒక సేవకుని కాబట్టి నేను కూడా ఈ విషయం మీద చాలా ఆలోచించే వీడియో చేశాను. నా దృష్టిలో ఎవరైతే యేసుప్రభు సేవ చేస్తున్నారో వాళ్ళని విమర్శించకూడదు. వాళ్ళ లైఫ్ అంతా దాన్ని వారు పణంగా పెట్టి సేవ చేస్తున్నారు. ఎవరి సేవ వాళ్ళు ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. అనేక మంది ద్వారా అనేక మంది రక్షింపబడుతున్నారు. చేయనివ్వండి, మనకు నష్టం ఏంటి చెప్పండి? అన్యుల చేతిలోకి వెళ్తే అన్యులు మనకి హేళన చేసి యేసుప్రభునే బూతులు తిట్టిన అన్యులు మనకి తిట్టరండి చెప్పండి? మీరు ఎందుకండి విజయప్రసాద్ రెడ్డి గారు, ఇది కరెక్ట్ కాదు నా ఉద్దేశంలో. ఇంకా బైబిల్ ప్రకారంగా చూసినా మీరు కరెక్ట్ కాదు, అది నేను చెప్తా ఎలా. ఇప్పుడు చూడండి, బైబిల్లోను మత్తయి సువార్త 10వ అధ్యాయంలో మొదటి వచనంలో ఏమన్నాడు? ఆ 12 మంది శిష్యులను పిలిచి దేవుడు అధికారం ఇచ్చాడు. ఏమని? మీరు వెళ్ళి రోగులను స్వస్థపరచండి, మీరు మరి అనేకులను బాగు చేయండి, సువార్త ప్రకటించండి అని అన్నాడు. కేవలం సువార్త ప్రకటించమని చెప్పాడా? స్వస్థతలు చేయమని చెప్పాడా లేదా చెప్పండి? మీరు బైబిల్ చదివారు కదా. విజయప్రసాద్ రెడ్డి గారు, మీరు మాట్లాడుతుంది ఏమాత్రం బాగోలేదండి, అస్సలు బాలే. ఒకసారి 10వ అధ్యాయము మత్తయి సువార్త 10వ అధ్యాయం మొదటి వచనం, ఆయన తన 12 మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మ వెలగొట్టుటకు ప్రతి విధమైన రోగములను ప్రతి విధమైన వ్యాధును స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను. సో ఏం పని ఇచ్చాడండి? పని చేయమని చెప్పాడు, పరలోక రాజ్య సువార్త ప్రకటించమని చెప్పాడు. 2 పనులు ఇచ్చాడు. మరి ఎందుకు ఒకే పని ఇవ్వాలా? 2 పనులు ఎందుకు ఇవ్వాలా? సువార్త ప్రకటించబడితే ఆ విధంగా మిరాకిల్ జరిగితే వాళ్ళు నమ్ముకుంటారు, వాక్యం స్థిరపరచబడుతుంది. అది అందువల్ల యేసుప్రభు చెప్పాడు. సరేనే, పోనీ మత్తయి సువార్తలోనే కాదు లూకా సువార్తలోను అన్ని దగ్గర కూడా ఇవన్నీ జరగడం మనకు తెలుసు. సరే, పోనీ అపోస్తులతో ఆగిపోయిందంటారా? సరే, కొంచెం ముందుకెళ్దాం.
యేసు ప్రభు ఎన్ని అద్భుతాలు చేసి వారి శిష్యులు కూడా చేసి అపోస్తుల కార్యంలో అయితే ఘనమైన కార్యాలు చేశారు వాళ్ళు. పేతురు అయితే 3వ అధ్యాయం 6వ వచనంలో, వెండి బంగారం నా వద్ద లేవు కానీ నా కలిగిందే నీకు ఇచ్చుచున్న నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో నువ్వు నడువుము అని చెప్తే నడిచారు. తప్ప అది? ఏ విధంగా బైబిల్ తప్పు చెప్తుంది? ఎక్కడ ఆగిపోయేవి ఇవన్నీ? నేటి వరకు కూడా దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న క్రీస్తు ఈరోజు కూడా అద్భుతాలు జరుగుతున్నాయి. మీరు ఎందుకండి అంత జలస్ ఫీల్ అయ్యి అలాగా ఒకరిని హింసిస్తూ ఉంటారు? దైవ కార్యాన్ని ఎందుకండి ఆపుతున్నారు మీరు? సరే సరే, అపోస్తుల కార్యం 4వ అధ్యాయంలో 30వ వచనంలో ఒక మంచి మాట ఉంది. 30వ వచనం, రోగులను స్వస్థపరచుటకును పరిశుద్ధాత్మ సేవకుడైన యేసునామంలో ద్వారా సూచక్రియలు మహత్కార్యములు చేయుటకును చేయి చాపి చుండగా నీ దాసుడు బహు ధైర్యంగా నీ వాక్యం బోధించినట్లు అనుగ్రహించుము. వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న చోట కంపెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండి వాక్యం ధైర్యంగా బోధించిరి. అంటే ఈ ఆశ్చర్యాలు కార్యములు జరిగేసే ప్రజలందరూ భయపడిపోయారు. ఏటి ఈ అపోస్తులందరూ ఇంత భయంకరంగా సూచక్రియలు చేస్తున్నారు? యేసు ప్రభు అన్నాడు, నా నామముగా నాకంటే మరి అధికమైన క్రియలు మీరు చేస్తారు అన్నారు. అసలు ఈ క్రియలు, సూచక్రియలు ఎందుకు జరుగుతుంది? దేవుని రాజ్యము ఘనపరచబడ్డానికి, అనేకులు రక్షణ పొందాలి అని దేవుడు కోరిక. కేవలం వాక్యమే కాదండి, విజయప్రసాద్ రెడ్డి గారు క్రైస్తవులందరూ కూడా వినాలి. కేవలం వాక్యమే కాదు, సూచక్రియలు కూడా దాంతోపాటు ప్యారలల్గా నడుస్తాయి. అప్పుడే అన్యులు నమ్ముకుంటారు. అర్థమైందా మీకు? అర్థం కాకపోతే ఇంకంతే సంగతులు, మీరు క్రైస్తవులు కారు. ఇంకా బైబిల్ సర్టిఫై చేస్తుంది సూచక్రియల్ని. నేటి వరకు జరుగుతుంది. నిన్న నేడు యేసుక్రీస్తు సజీవంగా ఉన్నాడు. యేసుక్రీస్తు ఈరోజు కూడా సూచక్రియలు చేస్తున్నాడు, చేస్తాడు కూడా. ఆయన వచ్చే వరకు చేస్తూనే ఉంటాడు. ఆయన దేవుడు. ఇక పేర్లు పెట్టి పిలవడం అంటారా? పేర్లు పెట్టి పిలవడం, దేవుడు పేర్లు పెట్టి పిల్లడా? ఎందుకు పిల్లాడండి? యోహాను సువార్త 1 అధ్యాయం 48వ వచనంలో నతానియేల్ని పిలిచాడు అతను. నతానియేలు అని అంటాడు. అప్పుడు నతానియేలు అంటాడు, నా పేరు నీకెలా తెలుసు అని అంటాడు. దేవుడికి అందరి పేర్లు తెలుసు. ఆయన ఎవరి పేరైనా పెట్టి పిలగలడు. మనల్ని పేరు పెట్టి పిలిచిన దేవుడు. యెషయా గ్రంథంలో నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అని అన్నాడు. దేవుడు పేరు పెట్టి పిలుస్తాడండి. యోహాను సువార్త 1:48లో చూడండి, నన్ను నీవు ఎలాగ ఎరుగుదువు అని నతానియేలు అడగగా యేసు, ఫిలిప్పు నిన్ను పిలవక మునిపే నువ్వు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచి అతనితో చెప్పి, నతానియేలైన బోధకుడా, నువ్వు దేవుని కుమారుడు, ఇజ్రాయెల్ రాబోతున్న రాజు అని ఉత్తరం ఇచ్చెను. తెలియకంటే పేరు చెప్పాడు. తెలియకంటే పేరు చెప్పడము యేసు ప్రభుతోనే మొదలైంది. కాబట్టి డిఎస్ దినకరన్ కూడా పేర్లు పెట్టి పిలిచేవాడు. పేర్లు పెట్టి దేవుడు చెప్తే పిలుస్తారండి. అందు విషయము అమ్మ తేజ గారు ఏం చెప్పారు వినండి. ఆయన ఏమంటున్నాడు, దేవుడు నన్ను
ఏం పేరు నీ పేరు?
లక్ష్మి.
గట్టిగా.
హల్లెలూయా.
నీ పక్కన మా వాలంటీర్స్ ఉన్నారమ్మా, మెసేజ్లు పంపిస్తున్నారా నాకు? ఫోన్ ఉందా? సరే జూమ్ కొట్టండి. రే ఉందారా? అరే జూమ్ కొట్టండి, ఫోన్ ఉందా నా దగ్గర చూడండి. లేనా నన్ను వాలంటీర్వా? చెప్పండి, వీడియో చూపెట్టండి, అటువైపు వీడియో పెట్టండి. అరే వీడియో పెట్టు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
పరికాల వెల్లంపల్లయ్యా.
పక్కన
హన్మకొండ.
హన్మకొండ. నువ్వు మా చర్చి మెంబర్వా, వాలంటీర్వా? అమ్మ మీరు చెప్పండి, మీరు మా వాలంటీర్ అమ్మా? మైకి SMS ఏమైనా పెట్టావా నాకు?
కాదు సార్. ఆహా, లేదు.
సెల్ ఫోన్ కూడా నా దగ్గర లేదులే, ఉందా? ఒకసారి చూసుకోండి మరి ఒకసారి. ఉందా నాన్న? సార్ కనపడ్డదా సార్? ఫోన్ కనపడ్డదా నా దగ్గర? చెప్పండి వీడియోగ్రాఫర్ గారు. ఎవరైనా చిన్న వయసులో రోషం కలిగి పరిచర్య చేస్తున్నాడంటే వాటిని తొక్కాలా, బురదలో తొక్కేయాలా? అరే దేవుడు నన్ను ఇట్లా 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 నడిపిస్తున్నాడు, నేను ఏం చేయాలి? వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు పేర్లు పెట్టి పిలవడం ఆపు అంటున్నారు. ఆపేయాలా? అరే దేవుడు ఇలా ప్రజెన్స్ నాకు చెప్పు చెప్పు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు అమ్మాయి నడుచుకుంటూ వస్తుంటే చెప్పు అంటున్నాడు. నేనేం చేయాలి? దేవుడిచ్చి అభిషేకాన్ని ఆపుకోవాలా? వద్దు యేసయ్య అని చెప్పేయాలా? చెప్పండి ప్రజలారా, చెప్పండి, మీరు చెప్పాలి. నెగిటివ్ గా కామెంట్ చేస్తున్న వాళ్ళు. ఆ మాట్లాడిన ఆయన ఎందుకు మాట్లాడిండు అంటే, పాస్టర్ అమ్మతేజ అనబడే నేను భద్రాద్రి కొత్తగూడెం హేమచంద్రపురం అనే ఒక విలేజ్లో పరిచర్య చేస్తున్నాను. నా విలేజ్, నా పరిచర్యలో వాళ్ళకు వాలంటీర్స్ చేయడం రాదు. వాలంటీర్స్ చాలా ఇబ్బంది అయిపోతుంది. వైజాగ్ నుంచి చూస్తున్నారా? వైజాగ్ ప్రజలారా, అక్కడ వాలంటీర్ చేసింది వైజాగ్ ప్రజలు కాదా? హైదరాబాద్, సికింద్రాబాద్ ట్విన్ సిటీస్ ప్రజలారా, మీరు కళ్ళారా చూశారు. వాలంటీర్స్ చేసింది హైదరాబాద్ ప్రజలు కాదా? వరంగల్ ప్రజలారా, వాలంటీర్స్ చేసేది ఎవరు? వరంగల్ ప్రజలు కాదా? అసలు ఏం జరిగిందంటే మీ అందరికి చెప్తా వినండి, లైవ్ లో ఉన్న వాళ్ళు కూడా వినండి.
ప్రతి రెండవ శనివారం హరిహర కళాభవన్లో మీటింగ్ పెడుతున్నా నేను. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నా సెక్షన్ ఉంటుంది. నా సెక్షన్కి వేల మంది ప్రజలు వచ్చారు, వేల మంది ప్రజలు వచ్చారు. కూర్చోడానికి హరిహర కళాభవన్లో ప్లేస్ సరిపోలే. అయితే నా మీటింగ్ అయిపోయింది. నా పరిచర్య చూడాలంటే రండన్నా, భద్రాద్రి కొత్తగూడెం మారుమూల ప్రాంతంలో నేను చేస్తున్నానన్నా, ఏజెన్సీ ఏరియాలో నా పరిచర్య అన్నా, రండన్నా వచ్చి చూడండి అన్నా నా పరిచర్య. జిమ్మికులు చేసుకొని బతకాల్సిన పని లేదన్నా, ఈ చేతులతో ఆయుధాలు పట్టుకున్న జీవితం అన్నా. సారవంతమైన తెలంగాణ భూముల్లో వెదజల్లిన నక్సల్బరి విత్తనాలమంటూ నినాదాలు చేసుకొని బ్రతికిన జీవితం అన్నా నా జీవితం. నాకు కోపం వస్తుందన్నా, కానీ ఆ కోపాన్ని నా యేసయ్య చంపేశాడన్నా.
ఆమేన్.
పిలుస్తున్నాడు. ఆ వరాలన్నీ అందరికీ ఒకలాగా ఉండవండి. వరాలు రకరకాలు ఉంటాయి. మీకు వరాల సంగతి కూడా చెప్తాను. ఈ వీడియో చివరి వరకు వినండి, వరాల సంగతి కూడా నేను చెప్తాను. సో పేరు పెట్టి పిలిచాడు. ఆ జక్కయ్యకు కూడా 19వ అధ్యాయము లూకా సువార్తలో జక్కయ్య దిగు, ఈరోజు నీ ఇంటి నేను రానై ఉన్నాను అని అంటాడు. అంటే దేవుడు పేరు పెట్టి పిలడంటావా? అంతవరకు జక్కయ్యని కలిశాడా? కలలేదు. కానీ పేరు పెట్టి పిలిచాడు యేసు ప్రభు. మీరెందుకండి పేర్లు పెట్టి పిలరని చెప్తారు? పిలవచ్చు. దేవుడికి సమస్తం సాధ్యము. ఆయన పేర్లు బయలుపరచగలడు, అన్నీ చెప్పగలడు. ఇక అభ్యంతరాలు ఎందుకు? రక్షింపబడుతున్నారా లేదా? యేసుని నమ్ముకున్నారా లేదా? దేవుడు మహిమపరచబడతా, అంతవరకే మన పని. విమర్శించే పని మనకు లేదు. ఓకేనా? That's all. ఈ విషయంలో చూస్తే మీరు టోటల్గా తప్పు చెప్పారండి. ఓకేనా? ఓకే, మీరు చేసింది తప్పు. All right. తర్వాత మరి మత్తయి సువార్త మీరు చేస్తున్న పని ఏం బాగాలేదండి. మత్తయి సువార్త 12 అధ్యాయం 31వ వచనంలో యేసు ప్రభు మాట చెప్పాడు, తనకు తను వేరుగా ఉండి వారు కూలెదరు అని చెప్పింది. ఇప్పుడు క్రైస్తత్వం ఎలాగుందంటే క్రైస్తవులే క్రైస్తవులకు విరోధంగా ఉంటారు. ఎందుకంటే క్రైస్తవులు ఐక్యం ఎలాగా లేదు. మన క్రైస్తవులు క్రైస్తవులకు విరుద్ధంగా ఉండడం ఏంటి? సేవ చేస్తున్నారు, చేయనివ్వాల. ఎవరికి ఎలా తగ్గట్టు అట్లా సేవ చేయనివ్వండి. 12వ అధ్యాయము 31వ వచనం ఏం రాయబడి ఉంది? కాబట్టి నేను మీతో చెప్పింది ఏమనగా, 31 కాదు, 26వ వచనం. 26వ వచనం ఏముంది? సాతాను సాతానికి వెళ్ళగొట్టి తనకు తానే విరోధంగా వేరుపడను, అట్లయితే ఆయన రాజ్యము ఎలాగా నిలుచును?
సాతాను సాతానుగా ఎప్పుడైనా గొడవ చేసుకుంటావా? మరి దేవుడి బిడ్డలు దేవుడి బిడ్డలు ఎందుకని గొడవ చేయాలి? అలాగైతే దేవుని రాజ్యం ఎలా నిలుస్తుంది? రేవ రాజ్యము కూలిపోతుందని బైబిల్ చెప్తుంది. నీవు దేవుని బిడ్డలే దేవుని బిడ్డల విరుద్ధంగా ఉండకూడదు కదా. మరి విజయప్రసాద్ రెడ్డి, మీరు బైబిల్ చదవలేదా? చదవండి. నాకు డౌటే మీరు బైబిల్ చదువుతారని. మీ అక్కడక్కడ కూడా వాక్యం వస్తే బైబిల్ వచ్చినట్ల క్రైస్తవులు క్రైస్తవులు విరోధంగా ఉండకూడదు. చదవండి, తెలుసుకోండి. నెక్స్ట్ ఇంకో మాట, ఇవి ఆత్మకార్యాలు అయితే మీకు దేవుడు క్షమాపణ ఇవ్వడు. 12వ అధ్యాయం 31వ వచనము. కాబట్టి నేను మీతో చెప్పింది, మనుషుల ప్రతి పాపములో దూషణములు వారు క్షమించబడను, కానీ ఆత్మ విషయమై దూషణ చేయ పాప క్షమాపణ లేదు. ఇది ఆత్మకార్యాలండి. స్వస్థత పొందడము, ప్రవచించడము, భాషలు మాట్లాడడము, ఇవన్నీ ఆత్మక్రియలు. వీటిని మీరు దూషిస్తే పాప క్షమాపణ మీకు కలగదు. అయితే సేవకులకి దేవుడు యోహానికి ఇచ్చింది లూకాకి ఇవ్వలేదు, లూకాకి ఇచ్చింది మత్తయికి ఇవ్వలేదు, మత్తయికి ఇవ్వలేదు, మోషేకి ఇవ్వలేదు. ప్రతివానికి వేరే వేరే కృపావరములతో దేవుడు నింపాడు. కాబట్టి మీరు అలాగ కంపేర్ చేయకూడదు. దేవుడు ఎవరికి ఏ జ్ఞానం ఇచ్చాడో ఆ జ్ఞానంతో సేవ చేయనివ్వాలి. సేవ జరుగుతుందా లేదా, దేవుడు మహిమపరచబడుతున్నాడా అనేది ఇంపార్టెంట్. మీరు అలాగ విమర్శించి, మీరు అమ్మతేజాన్ని విమర్శించి దైవరాజ్యాన్ని కూడా విమర్శిస్తున్నారు. మళ్ళీ అలాగే పరిశుద్ధాత్మను కూడా అవమానపరుస్తున్నారు. అలా కూడా ఆయా అవకాశాలు ఉన్నాయి కదా. అలాగైతే నీకు క్షమాపణ ఉందని నరకానికి వెళ్ళిపోతావు. ఖచ్చితమైన మాట. నెక్స్ట్ కొరింథీయుల గ్రంథము 1 కొరింథీయుల గ్రంథం 12 అధ్యాయంలో వరాల కోసమని రాయబడి ఉన్నది. నేను చదివి వినిపిస్తాను. వరాల కోసం 3వ వచనంలో కృపావరములు నానా విధముగా ఉన్నవి. 4వ వచనంలో 12 అధ్యాయం 1 కొరింథీయుల గ్రంథం. నానా వరం ఒక్కడే, ఆత్మ ఒక్కడే, మరి పరిచర్య నానా విధములై ఉన్నవి. ప్రభు ఒక్కడే, నానా విధములైన పరిచర్య కార్యములు కలవు, కానీ అందరిలో ఉన్న జరిగించేవాడు దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ ప్రయోజనం ప్రతి ఆత్మకు ప్రత్యక్షత అనుగ్రహించుచున్నాడు. ఎలానగా కానీ ఆత్మ మూలంగా బుద్ధివాక్యము, ఆత్మ మూలంగా జ్ఞానవాక్యము, ఆత్మ మూలంగా విశ్వాసము, ఆత్మ మూలంగా స్వస్థపరిచే వరము. నోట్ చేసుకోండి. బైబిల్ వచ్చా స్వస్థపరిచే వరము, మరి ఒకనికి అద్భుత ఆశ్చర్యక్రియల శక్తి, మరి ఒకని ప్రవచన వరము, మరి ఒకని ఆత్మ వల్ల వివేచనారం, నానా భాషలు మాట్లాడే వరం అని అనుగ్రహించుచున్నాడు. ఒకే ఆత్మ ద్వారా ఇవన్నీ వరాలు. మీకు ఏ వరాలు ఇచ్చారో మీరు చూసుకోండి, మీ పరిచర్య మీరు చూసుకోండి. ఇంకోళ్ళని అలాగ అనడం తప్పండి. నేను ఒక సేవకుని కాబట్టి చెప్తున్నాను, ఎవరిని విమర్శించకూడదు. నీ సహోదరుని విమర్శించకూడదు. విమర్శించేవాడు ఆడు లోన్ అవుతాడట, నిత్యాగ్నికి లోన్ అవుతాడని రాయబడి. తీర్పు తీర్చుకుడి మీరు తీర్పు తీర్చబడుతున్నారు బైబిల్ చెప్తా ఉంది. మరి మీరు ఎలాగండి ఇన్ని మాటలు చెప్పి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటే అందరూ చూస్తున్నారు. దీనివల్ల దేవుడి సంఘం పాడైపోవాలా, దేవుడు అవమానపరచబడాలా? అదే మీ ఉద్దేశం అయితే డెఫినెట్లీ మీరు శిక్ష పొందుకుంటారు.
నేను చదివి వినిపించాను. అన్ని వరాలు అందరిలో ఉండవండి. కొంతమందికి వాక్యము, కొంతమందికి జ్ఞానము, కొంతమందికి ఆత్మ ద్వారా స్వస్థతలు, విశ్వాసం వరము, బుద్ధిగల వాక్యము, మరి అటే భాషలో వరము అందరికీ రావక్కర్లేదు. ఆయనకున్నది నీకు లేదని నువ్వు జలస్ ఫీల్ అవ్వకు. దేవుడు ఎవరికి ఏది నచ్చితే అది ఇస్తాడు. మరి దేవుడు మహిమ పడుతున్నారా లేదా అని చూసుకోవాలా. ఆత్మ ఒక్కటే, వరాలు అనేకం ఉన్నాయి. దేవుడి సేవ నడుస్తుందా లేదా? కొంతమందికి కేవలం వాక్యం బోధించే వరమే ఉంటుంది. రంజిత్ ఓఫీర్ గారు చెప్పారు ఆయన మాటల్లో, నేను కేవలం వాక్యం బోధిస్తాను, నా మినోలు యేసుప్రభు నమ్ముకుంటారు, లేకపోతే లేదు. స్వస్థత పనులు, స్వస్థత వరాలు ఉన్నాయి, ఎందుకు లేవు? ఏడు వరకు కూడా స్వస్థత ఉంది, దెయ్యాలు వెళ్ళగొట్టే వరము ఉంది, ఆశ్చర్య అద్భుత క్రియలు చేసే వరము ఉంది. యేసుక్రీస్తు వారు అందరిలో ఉండి ఆ క్రియ జరిగిస్తున్నారు. దీని మాట మీరు కాదని చూద్దాం. కాబట్టి క్రైస్తవులారా, మీరు ఇలాంటి వీడియోలు క్రైస్తవులు విరోధంగా పెట్టొద్దు. పెడితే మీరే శాపగ్రస్తులు అవుతారని నాకు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. కాబట్టి అందరూ అంతటా సేవ చేయాలి, రక్షింపడాలని కోరుకొని ప్రార్థన చేయండి. Thank you very much అండి. నా వీడియో లైక్ అయితే, కంటెంట్ లైక్ అయితే సబ్స్క్రైబ్ కొట్టి లైక్ కొట్టండి, లేదా కరెక్ట్ లేదంటే మీరు కామెంట్ పెట్టండి. సో విజయప్రసాద్ రెడ్డి ఆయన సేవ ఆయన చేసుకోవాలి, మరి అమ్మతేజ గారు తన సేవ తను చేసుకోవాలి. ఎవరి సేవకి ఎవరు అభ్యంతర కారణం ఉండకూడదు. Thank you very much అండి. Okay, God bless you. మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుందాం. ఇంత కష్టపడి నేను వాక్యం చెప్పాను, ఇది బైబిల్ అనుసారంగా కూడా నేను చెప్పుకొచ్చాను. స్వస్థత వరములు, దెయ్యాలు వెళ్ళగొట్టేలు, ఇవన్నీ కూడా బైబిల్ ప్రకారంగా ఉన్నవి. లేవని అన్నోడికి దేవుడు నాలుక కోసేస్తాడు, జాగ్రత్త. లేవన్నోళ్ళకి ఎప్పుడు జరగవు, వాళ్ళ దైవరాజ్యానికి విరుద్ధం. దేవుని రాజ్యంలో విరుద్ధంగా ఉన్నవారు ఆ రాజ్యం కూలిపోతుందని బైబిల్ చెప్తుంది. కాబట్టి జాగ్రత్త, ఇలాంటి తప్పుడు పనులు చేయకండి, తప్పుడు వీడియోలు పోస్ట్ చేయకండి. ఏదైనా బైబిల్లో ఏం చెప్పబడింది ఆ విధంగా మాట్లాడండి, బాగుంటుంది. Thank you very much. ఈ వాక్యాలు మీకు క్షేమాభివృద్ధి కలగాలని. Thank you very much అండి. మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుందాం. నేను అనుకుంటాను మీకు లైక్ అయి ఉంది. ఒక్క సబ్స్క్రైబ్ లైక్ కొట్టి ముందు పంపించండి. Thank you very much.